నా పేరు పి వెంకటేశ్వరరావు. నేను గవర్నమెంట్ మోడల్ హై స్కూల్ గుంటబడి సంతపేటలో సోషల్ టీచర్గా వర్క్ చేస్తున్నాను. గత రెండు సంవత్సరాలుగా కొంతమంది టీచర్లు, కొంతమంది టీచర్లు మా మీద కక్ష కట్టి వాళ్ళు చెప్పినట్టల్లా వినలేదని, వాళ్ళకి బానిసలాగా మేము ఉండలేదని, మేము స్వతంత్రంగా మా చదువు మేము చెప్పుకొని మా పీరియడ్లు మేము పోతూ ఇండివిజువాలిటీ మెయింటైన్ చేసుకొని మేము వెళ్ళిపోతున్నామని, ఏదైనా అన్యాయం జరిగితే మేము ప్రశ్నించామని చెప్పి వాళ్ళు కక్ష కట్టి, పైకి మీరు మంచి టీచర్ అని చెప్తూనే లోపల కక్ష కట్టి మా మీద దాడులు చేశారు. ప్రత్యేకంగా ఇద్దరు టీచర్లు మా మీద దాడులు చేశారు. ప్రత్యేకంగా పివి నారాయణరావు ఇన్ఛార్జి హెచ్ఎం, ఇతను ఒక బంకు పెట్టించాడు అక్కడ వెనకాల, స్కూల్ వెనకాల. ఆ బంకు పెట్టించేదానికి 20,000 లంచం తీసుకొని పెట్టించాడు అని ఎవరో లెటర్ పెట్టారంట. ఆ లెటర్ మేము పెట్టించామని ఎవరో చెప్పారు ఆయనకి. మేము పెట్టించామనుకొని అనుకున్నాడో ఏమో, అది కూడా కాదు, మా ఆయన అన్యాయం చేసి మాకు అన్యాయం జరిగినప్పుడు ప్రశ్నిస్తున్నాడు అని చెప్పి ఇవన్నీ కక్ష పెట్టుకొని మా మీద వాంటెడ్గా మేము బ్రాహ్మణులమని, మేమేం చేయలేమని, మాకు రాజకీయ బలము అండదండలు లేవని మమ్మల్ని తీవ్రంగా గత రెండేళ్లుగా మానసికంగా శారీరకంగా హింసించి పివి నారాయణరావు ఒకరోజు పోయిన సంవత్సరము మేము సిఎల్ అడిగితే సిఎల్ ఇవ్వకుండా 100 రూల్స్ మాట్లాడితే మేము గవర్నమెంట్ రూల్ పెట్టిన రూల్స్ అయితే మేము పాటిస్తాము అని చెప్పిన దానికి మమ్మల్ని కొడక అని తిట్టి మమ్మల్ని కాలుతో తన్నాడు. ఆ పివి నారాయణరావు అనుచరు పిల్లవాడు కూడా, ఒక పిల్లవాడు తరుణ్ అనే పిల్లవాడు కూడా నా మీదకి వచ్చాడు. ఇట్లా ఇంకో టీచర్ కూడా, డి పెంచలయ్య అనే టీచర్ కూడా నా మీద ఇనప కుర్చీ వేసి దాడి చేశాడు. ఇవన్నీ కూడా DO గారికి, డిప్యూటీ DO గారికి అనేక దాదాపు 30 అర్జీల రూపంలో మేము 2 సంవత్సరాలుగా అర్జీలు ఇస్తూనే ఉన్నాము. మేము న్యాయం చేస్తాం, మేము న్యాయం చేస్తామని ఇప్పటికీ కూడా ఏ విధమైన న్యాయం చేయలేదు. DEO, deputy DOలు న్యాయం చేయలేదని కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, పోయిన కలెక్టర్ గారికి కూడా మేము చెప్పాము. పోయిన ప్రభుత్వంలో మాకు న్యాయం జరగలేదు. లేస్తే ఈ కేసును తొక్కివేయాలి, ఈ కేసు వెనుక చాలా కుట్ర ఉంది, కొంతమంది టీచర్లు ఉన్నారని, ఒక ఐదారు మంది టీచర్లు ఉన్నారని చెప్పేసి వాళ్ళని కాపాడేదానికి DEO, deputy DO మమ్మల్ని బెదిరిస్తున్నారు. మా భార్యను కూడా బెదిరించున్నారు. మా భార్య ద్వారా నా మీద విపరీతమైన ఒత్తిడి కలగజేస్తున్నారు. నా కాపురంలో చిచ్చు పెట్టారు. ఇంటికి పోతే మా భార్య నన్ను నువ్వు గమ్ముగుండవయ్యా, నువ్వు గమ్ముగుండవయ్యా అని చెప్పి విపరీతంగా మమ్మల్ని చాలా బెదిరిస్తూ ఉన్నట్టుగా మాట్లాడుతుంది. నా కాపురంలో చిచ్చు పెట్టారు. నాకు ఎవరిని సాయంగా రానియడం లేదు. సాయంగా వచ్చిన వాళ్ళని కొనివేస్తున్నారు డబ్బులు పెట్టి. ఈ ఎలాగైనా సరే మమ్మల్ని కొట్టించి ఈ కుట్రని బయటికి రానియకుండా ఈ కేసును తొక్కేయాలని గత 2 సంవత్సరాలుగా అటు అధికారులు, ఇటు కొంతమంది టీచర్స్, తప్పు చేసిన కొంతమంది టీచర్స్ తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఈ కుట్ర వెనక కొంతమంది ముఖ్యమైన వ్యక్తులు ఉన్నారని చెప్పి ఈ కేసును తొక్కివేయడానికి తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. కేవలం అదే మా మీద దాడులు చేశారు సార్. ఇంకా మేము విద్యాశాఖకి డిప్యూటీఓకి డిఓకి పెట్టాం. పోలీస్ కంప్లైంట్ ఎందుకని ఇవ్వలేదంటే అప్పటి సిఐ గారు ముందు విద్యాశాఖ విచారణ చేయాలి, తర్వాతే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి, అప్పుడయ్యా మేము కంప్లైంట్ తీసుకుంటాం అన్నట్లుగా మాట్లాడారు. అప్పుడు అది చాలక కొంతమంది టీచర్స్ వెనకాల ఉండి కొంతమంది పిల్లల్ని క్లాసుకు సరిగా రాని పిల్లల్ని రెచ్చగొట్టి సెక్షన్కి ఇద్దరు ముగ్గురు పిల్లల్ని రెచ్చగొట్టి మా మీద దాడులు చేయించారు. నేను మా మేడము స్కూల్ వదిలిన తర్వాత 4:20 అప్పుడు ఇంటికి పోతూ ఉంటే 11/10/2023న బండి ఆపి, స్కూల్ గేట్ ముందు బండి ఆపి ఒక విద్యార్థి మా మీద దాడి చేశాడు. మేము చెప్తూ ఉన్నా కూడా నీకేం హాని చేశాను రా నాయన అని చెప్పి బతిలాడుతున్నా కూడా వాడు వినకుండా వాంటెడ్గా మా మీద మమ్మల్ని దుర్భాషలాడుతూ మమ్మల్ని కొట్టాడు. అతని మీద నన్ను మా మేడంను పక్కకు దోసి మా మేడం మీద కూడా చిన్న రాయేశారు. మా వైఫ్ కూడా అదే స్కూల్లో టీచర్గా పనిచేస్తుంది. ఈ విధంగా 2 సంవత్సరాలుగా అన్యాయం చేసి మానసికంగా వేధించి శారీరకంగా భౌతిక దాడులు చేసి ఈ కుట్రను కప్పివేయడానికి అనేక రకాలుగా ప్రయత్నిస్తున్నారు. అదేమంటే వాళ్ళు చెప్పేది ఒకటేనయ్యా, మాకు రాజకీయ బలం ఉంది, మేము ఎమ్మెల్యేలు ఛార్జ్ చేపిస్తాం, వాళ్ళ ఛార్జ్ చేపిస్తాం, వీళ్ళ ఛార్జ్ చేపిస్తాం, మంత్రులు ఛార్జ్ చేపిస్తాం అని చెప్పించి మమ్మల్ని ఈ కేసుని బలంగా తుక్కిచ్చేస్తున్నారు. డిప్యూటీఓ DO కూడా ఫ్రాడ్ విచారణలు చేస్తున్నారు. ఇక్కడ తప్పు వినండి సార్, ఇక్కడ తప్పు చేసింది టీచర్స్ అయితే ఆ టీచర్స్ దగ్గరికి పోయి మీరు తప్పు చేశారా, మీరు తప్పు చేశారా అని అడిగితే ఆ విచారణలో వాళ్ళు చెప్తారా? ఇలాంటి ఫ్రాడ్ విచారణలు చేశారు.
నా మీద దాడి చేసిన మునికృష్ణ దాడి చేసిన మునికృష్ణ
మా తమ్ముడు నాకు సహకరించడానికి డిప్యూటీ విచారణకు వస్తే వీడు సహకరించడానికి మా తమ్ముడు వచ్చాడని చెప్పి మునికృష్ణ వీడిని కొట్టాడు.
Parents committee
parents committee chairman Munikrishna తీవ్రంగా బాధించాడు, వీడిని కొట్టాడు.
మీ అంతు చూస్తాము, మిమ్మల్ని తన్నిస్తాము, ఇక్కడే మీ అన్నని నిన్ను తన్నిస్తామని చెప్పి రౌడీయిజంగా ప్రవర్తిస్తున్నాడు సార్. అతను పేరెంట్స్ కమిటీ చైర్మన్ అయినా అసలు అతనికి మాకు ఏం గొడవ లేదు. టీచర్లు అతను రెచ్చగొట్టకుంటే మా అంతు చూసి మమ్మల్ని చంపాల్సిన అవసరం అతనికి ఏంది?
చెప్పానే, ఇందాక చెప్పాను.
మీ అంతు తేలుస్తాను, ఇక్కడే తన్నిస్తాం మీ అన్న నిన్ను అని చెప్పి విపరీతంగా రౌడీయిజంగా మాట్లాడుతున్నాడు. అసలు పేరెంట్స్ కమిటీ చైర్మన్ పదవి ఇచ్చింది ఎవడోడికి అయితే స్కూళ్ళలో
మాకు మా మా విద్యార్థి మమ్మల్ని కొట్టినప్పుడు హెచ్ఎంలు ముగ్గురు హెచ్ఎంలు వాంటెడ్గా టీసీలు ఇవ్వలేదు. పివి నారాయణరావు, బి తిరుపాలు, ఇప్పుడు ప్రస్తుత హెచ్ఎం ఎస్ శ్రీనివాసులు వాంటెడ్గా టీసీలు ఇవ్వలేదు. దీని వెనుక కుట్ర బయటపడుద్ది అని చెప్పి ఈ హెచ్ఎం మీద కూడా డిఈఓలు డిప్యూటీఓలు యాక్షన్ తీసుకోవడం లేదు.
ఏం కావాలి చెప్పు.
యాక్షన్ వాళ్ళ మీద మా మీద భౌతిక దాడులు చేసిన టీచర్స్ మీద, ఆ పిల్లవాళ్ళను క్లాసుకు రాని పిల్లవాళ్ళని రెచ్చగొట్టి మా మీద దాడులు చేయించి కుట్ర చేసిన టీచర్స్ మీద యాక్షన్ తీసుకోవాలి.
ఇంతకుముందు.